ఎవడు భక్తితో, భావంతో, భయంతో బతుకుతున్నాడో ఆయనకు కనపడతా ఉంటుంది కాబట్టి ఆయన వస్తాడు మన దగ్గరికి అనేది ఇక్కడ చెప్తారు. అటువంటి వాళ్ళు, ఆ దేవుణ్ణి పట్టుకున్న వాళ్ళు, ఇటు ఇవన్నీ చేసిన వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ పితృదేవతలకు కూడా అటువంటి ఏదైనా పాపాలు ఉంటే పోతాయి అని చెప్తున్నాడు. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినటువంటి మాట. వంశాచారం నశింపజేసి ఆ విధంగా అవాంఛిత సంతానముకు కారణమయ్యే వారి పాపకర్మల వలన అన్ని రకాల కులధర్మాలు, జాతి ధర్మాలు నాశనం అవుతాయి. పరిస్థితి ఎట్లుంటుందంటే, వంశాచారం నశింపజేసి అవాంఛిత సంతానం. అవాంఛిత సంతానం అంటే ఏంటి? భర్త భార్య కాకుండా పెళ్లి చేసుకున్న తర్వాత భర్తతో కాకుండా వేరే వాళ్ళతో సంతానాన్ని కలిగే సంతానాన్ని అవాంఛిత సంతానం అంటారు. మానవుడు చరమ మోక్షాన్ని పొందగలిగేటట్లు సనాతన ధర్మము లేదా వర్ణాశ్రమ ధర్మం చే నిర్దేశించబడిన రీతిగా మానవ సంఘంలోని 4 వర్ణాల వారికి జాతి ధర్మాలతో పాటు కుల ధర్మాలు నిర్ణయింపబడ్డాయి. దేవుడు మన మానవ జాతిలో 4 వర్ణాలను విధించి వాటి కుల ధర్మాలు, జాతి ధర్మాలు వాటిని అయితే నిర్ణయింపబడ్డాయి. అందుకే బాధ్యతారహితమైన సంఘ నాయకులచే సనాతన ధర్మ పద్ధతిని విచ్ఛిన్నం కావడం సంఘంలో అయోమయ పరిస్థితిని కలగజేస్తుంది. దాని ఫలితంగా జనులు తమ జీవిత లక్ష్యమైన విష్ణువుని మర్చిపోతారు. అటువంటి నాయకులు అంధులుగా పిలువబడతారు. అటువంటి వారిని అనుసరించే జనులు నిశ్చయంగా అయోమయ పరిస్థితిలో పడిపోతారు. మామూలుగా ఇక్కడ పరిస్థితి ఏంటంటే, దేవుడు మనల్ని సృష్టించినప్పటికీ మనలో 4 వర్ణాలు సృష్టించి ఆ వర్ణాలకు నాయకులను సృష్టించాడు. ఆ నాయకులు ఏంటి, నలుగురికి మంచి చేసి నలుగురికి మంచి చెప్పి మన జాతి ధర్మాలు, నీతి ధర్మాలు చెప్పమని చెప్తున్నాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కొందరు చెప్తున్నారు, కొందరు వేరే రకంగా వాళ్ళ స్వలాభం కోసమో, వాళ్ళ కుటుంబాన్ని పెంచుకోవడమో, లేకపోతే వాళ్ళ వంశాన్ని పెంచుకోవడానికో అటువంటి వారు డబ్బులు అవన్నీ తీసుకొని జనాలను మోసం చేస్తున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్. వాళ్ళు కరెక్ట్గా కనుక జనాలని ఆధ్యాత్మికమైన మార్గంలో నడపగలిగితే దేవుడు అనేవాడు కూడా వాళ్ళను చాలా పద్ధతిగా క్షమిస్తాడనేది ఇక్కడ ఉన్నటువంటి అర్థం. ఓ కృష్ణ, కులధర్మాలు నశించిన వారు శాశ్వతంగా నరకవాసం చేస్తారని గురు శిష్య పరంపర ద్వారా నేను విన్నాను. అర్జునుడు అడుగుతున్నాడు ఏమని? కృష్ణ, ఇప్పుడు ఎవరైతే కులధర్మాలు నశించిన వారు శాశ్వతంగా నరకంలోనే ఉంటారని నేను ఒక మాట ద్వారా విన్నాను. అది ఎంతవరకు కరెక్ట్? అర్జునుడు తన వాదానికి స్వానుభవాన్ని గాక ప్రామాణికుల నుండి విన్న దాన్ని ఆధారం చేసుకున్నాడు. ఇదే నిజమైన జ్ఞానాన్ని స్వీకరించే పద్ధతి. యథార్థమైన జ్ఞానంలో అది వరకే స్థితుడైన వ్యక్తి సహాయం లేకుండా మనిషి యథార్థ జ్ఞాన స్థితిని చేరుకోలేడు. జ్ఞానం అనేది మన సొంతంగా రాదు. నలుగురు చెప్తే వింటే వస్తుంది, పెద్దవాళ్ళు చెప్పింది వింటే వస్తుంది, ఇటువంటి పెద్ద పెద్ద గ్రంథాలు చదివితే వస్తుంది, లేదంటే ఇటువంటి చదివినే వింటే వస్తుంది. నేను ఇక్కడ ఇంకో మాట చెప్పాలనుకుంటున్నా. నేను ప్రతిదీ ఎందుకు చదివి బుక్కులాగా చదివి వినిపిస్తున్నానంటే, చెప్పొచ్చు నేను ఇది చదివి మీకు మామూలుగా తాత్పర్యం చదివి భావం చెప్పొచ్చు, కానీ అట్లా కాకుండా ప్రతిదీ ఒక బుక్కులాగా మీరు ఈ బుక్ మొత్తం చదివినాము అనేటువంటి భావన కలగడానికి నేను ప్రతి వాక్యము ప్రతి లైను చదివి మీకు వినిపిస్తున్నా. అది అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. ప్లస్ ఎందుకంటే ప్రతిదీ చూసి చదివి చూసి చదువుతున్నాడు కదా ఇంకా అందులో ఏముందంటే చూసి చదివిందే చెప్తున్నా నేను. ఆ చూసి చదవలేని వారికి కనీసం ఇది వింటే చూసి చదివిన భావన కలుగుతుంది, పూర్తిగా అర్థమవుతుంది. మనకు కూడా పూర్తిగా చదివాము, ఆ బుక్కును పూర్తిగా చదివాము అనేటువంటి భావన కలుగుతుంది. కాబట్టి నేను పూర్తిగా చదువుతున్నా. ప్లస్ ఇంకోటి ఏంటంటే నా సొంతానికి కూడా నేను పూర్తిగా చదివి నలుగురికి వినిపించాను అనేటువంటి భావన కలుగుతుంది నాకు. కాబట్టి దయచేసి వీడేదో చూసి చదువుతున్నాడు ఆ మాత్రం మేము చదువుకోలేమని అనుకోకండి. దయచేసి నేను ఎందుకు చదువుతున్నానంటే ప్రతిదీ చదివి నేను చదివి మీకు వినిపిస్తున్నాను. ఆ దేవుడు ఆయన చేసినటువంటి వాక్యాలను నలుగురికి నేను చదువుతున్నా, నలుగురికి వినిపిస్తున్నా, ఆ కాన్సెప్ట్తోనే చేస్తున్నా. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నిజమైన జ్ఞానాన్ని కూడా ఏ మనిషి స్వతహాగా రాదు, నలుగురు ద్వారా వింటేనో లేకపోతే ఒక బుక్ చదివితేనో పెద్దలు చెప్పింది వింటేనో వస్తుంది అని చెప్తున్నాడు. అదే ఇక్కడ గురు శిష్యుల పరంపరలో విన్నాను గురుదేవ్ అని అడిగినప్పుడు ఏదైనా అక్కడి నుంచి ఏదైనా నలుగురు ద్వారా వింటేనే వస్తుంది అని చెప్తున్నాడు. చేసిన పాప మరణానికి ముందే తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకునే పద్ధతి వర్ణాశ్రమ పద్ధతిలో ఉన్నది. సర్వదా పాపాలలోనే నెలకొనేవాడు ఈ ప్రాయశ్చిత్తం అనే పద్ధతిని తప్పక ఉపయోగించుకోవాలి. ఆ విధంగా చేయకపోతే మనిషి పాప ఫలితంగా తప్పక నరకలోకాలకు పోయి దౌర్భాగ్య జీవితాన్ని గడపవలసి వస్తుంది. ఇక్కడ ఏంటంటే చేసిన మరణానికి ముందు తాను చేసిన పాపాలు ఏదైనా ఉంటే ప్రాయశ్చిత్తంనే తప్పక ఈ పద్ధతి ద్వారా చేసుకోవచ్చు. అంటే ఈ ప్రాయశ్చిత్తం అంటే ఏం లేదు, మంచి మాటలు విని నలుగురికి సహాయం చేయడమే ప్రాయశ్చిత్తం. నువ్వేదైనా తప్పు చేశావు, తీసుకుపోయి ఆ గుళ్ళో హుండీలో 100 రూపాయలు 1000 రూపాయలు వేసే బదులు అదే 100 1000 తీసుకొని రోడ్డు మీద ఏదో కడుపుకు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు నువ్వేం డబ్బులు ఇవ్వద్దు, తీసుకెళ్ళి అన్నం పెడితే సరిపోతుంది. నువ్వు చేసిన తప్పు, దేవుడా నేను తప్పు చేశాను, ఈ తప్పు ద్వారా నేను ఇంత సంపాదించాను, లేకపోతే నేను ఇంత నాకు ఇంత వచ్చింది ఈ డబ్బు ద్వారా ఇంత తప్పు చేయడం వల్ల, ఏదో నాకున్న నా కుటుంబం పోషించగా మిగిలింది నేను కొంత ఈ విధంగా చేస్తానని చెప్పేసి గుళ్ళల్లో వేస్తారు. అదేదో తినడానికి పెడితే మంచిది నేను అనుకుంటున్నాను. అయ్యో, ఘోరమైన పాపకర్మలు చేయడానికి మేము సిద్ధపడం. ఎంత విచిత్రము! రాజ్యసుఖమును అనుభవించాలనే కోరికతో మేము స్వజనమును వధించాలని అనుకుంటున్నాం. ఇక్కడ అర్జునుడు కృష్ణునికి చెప్తున్నాడు మళ్ళీ. స్వార్థపూరిత భావాలచే ప్రేరేపితుడైన మనిషి సొంత సోదరుడు, తండ్రి లేదా తల్లిని చంపడం వంటి పాప కార్యాలకు ఒడిగడతాడు. ఇప్పుడు జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది ఇది. సొంత తల్లిని చంపుతాడు డబ్బు కోసం, సొంత తండ్రిని చంపుతాడు, సొంత కొడుకుని చంపుతాడు, సొంత తల్లిని చెల్లిని చంపుతాడు. ఎవరో ఎందుకు మొన్న రీసెంట్గా జరిగింది, ఏదో ఆస్తి కోసమో ఇంకోటో కాదు. ఒక పథకం, రైతు భరోసా అనే పథకం తెలంగాణలో ఒక రైతుకు పడితే 9,000 రూపాయలు ఎంతనో పడితే దాంట్లో 4,000 కొడుక్కిచ్చి 5,000 అతని 5,000 కొడుక్కిచ్చి 4,000 అతని మెడిసిన్ కోసం ఉంచుకుంటే తండ్రి ఆ 4,000 కూడా డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఆ కొడుకు నాలుక కోసి ఆ తండ్రిని హింసించాడు. మరి జరుగుతున్నాయి కాబట్టే చెప్పాడు, ఇట్లా చేయకూడదు అనేదే. అటువంటివి చేయకండి, దయచేసి అట్లాంటి పాప పనులు చేయకండి. మీకు ఏదైనా కానీ దేవుణ్ణి నమ్ముకోండి, అట్లాగే ఆయన చెప్పేటువంటి పద్ధతులను అవలంబించండి. ఆధ్యాత్మికంగా పద్ధతులను అవలంబిస్తే మీకు జరగాల్సిన మంచి ఆయనే ఇస్తాడు. సారీ. ప్రపంచ చరిత్రలో అటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ సాధువు భగవద్భక్తుడైన అర్జునుడు నైతిక సూత్రాల గురించి సర్వదా ఎరుకగలిగిన వాడై అటువంటి కార్యాలు జరగకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఇప్పుడు మామూలుగా అర్జునుడికి అన్నీ తెలుసు కాబట్టే ఇప్పుడు ఇక్కడ జరిగే ఆ kurukshetramలో కూడా జరిగేది అదే. వాళ్ళంతా బంధువులే, వాళ్ళని చంపితే వచ్చేటువంటి, వాళ్ళని చంపి తండ్రిని పెదనాన్నను అన్నలను చంపి వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ఆస్తి మాకొద్దు అనే దాని గురించే.